నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాం: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ప్రభు అయిన యేసు ద్వారా ఇవ్వబడిన కొండమీది ప్రసంగాలు బహుగా ప్రసిద్ధిగాంచినవి. లోకములోని ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు ఈ ఉపదేశములతో అనేక సార్లు మార్గదర్శనం పొందారు. అదేవిధంగా మిగతా వారికి కూడా మార్గదర్శనం చేశారు. ఈ ప్రసంగంలోని మొట్టమొదటి వాక్యంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని అంటున్నాడు. ఈ లోకములోని ప్రజలు స్వావలంబన మరియు ఆత్మవిశ్వాసం వంటి లక్షణాలను ప్రశంసిస్తారు. వాటిని తాము కూడా కలిగి ఉండాలని ఆశిస్తారు. అనగా మానవుడు ఎవరి మీద కూడా, దేవునిపైనైతే అసలు ఆధారపడకుండా ఉండాలని కోరుకుంటారు. వారికి దేవుడు కేవలం ధనం సంపాదించటం, సంతోషము, క్షేమము అనుగ్రహించే ఒక మాంత్రికుడు మాత్రమే. అయితే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు, దోషిని ఎన్నడూ నిర్దోషిగా ఎంచడు. పాపి అయిన మనుష్యునికి ఆయన ద్వారా విధించబడిన శిక్ష నరకము. దేవుని నుండి పాపక్షమాపణ పొందుటకై మానవునికి తనపై తాను ఆధారపడటం మరియు ఆత్మవిశ్వాసమును తీసివేసుకొని ఆత్మలో దీనుడవ్వాలి. ఒకరు రక్షణ కొరకై మరియు పాప క్షమాపణ నిమిత్తమై ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచాలి. అప్పుడు వారు పరలోక రాజ్యములో ప్రవేశించగలరు. మీరు కూడా అలాగు చేయవలెననున్నదియే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.